మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఈ ఏడాది జూలై ఇరవై ఒకటిన పదవి పదవికి రాజీనామా చేసిన సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆ తరువాత ఆయన మళ్ళీ ఇంకా ఎక్కడా కనిపించలేదు. కానీ ఆయన ఆరోగ్యంపై కూడా అనేక రూమర్స్ వచ్చాయి. సరిగ్గా యాభై రెండు రోజుల తరువాత జగదీప్ ఓ బహిరంగ కార్యక్రమంలో కనిపించారు. ఇప్పుడు సిపి రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతిగా శుక్రవారం ప్రమాణ స్వీకారం చేసిన సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ కార్యక్రమానికే జగదీప్ ధన్ఖడ్ హాజరయ్యారు. ఆయన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారితో కూడా మాట్లాడుతూ కనిపించారు. అలాగే రాధాకృష్ణన్ను అభినందించినప్పుడు నవ్వుతూ కనిపించారు ఆయన. మరి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేసినప్పటి నుంచి కూడా బహిరంగంగా కనిపించలేదు ఎక్కడ. ఇదే మొదటిసారిగా ఆయన ఈ కార్యక్రమంలో కనిపించడం. ఇతర కార్యక్రమాలు మీడియాకు కూడా దూరంగా ఉంటూ వచ్చారు ఇప్పటి వరకు కూడా. కాంగ్రెస్ కూడా ఆయన పైన అనేక ఆరోపణలు చేసింది. కావాలనే ఆయన్ని పదవి నుంచి తప్పించారంటూ కూడా విమర్శలు చేసింది. అనారోగ్య కారణాల వల్లే తాను పదవికి రాజీనామా చేస్తున్నట్లు ధన్ఖడ్ ప్రకటించినప్పటికీ కూడా కొన్ని కానీ నోట్ల కట్టల కేసుకు సంబంధించి జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన వ్యవహారంలో కేంద్రంతో ఆయనకు విభేదాలు రావడం, దానివల్లే ఆయన పదవికి రాజీనామా చేసినట్లుగా విపక్షాలు ఆరోపిస్తున్నటువంటి విషయం. అయితే శుక్రవారం సిపి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. తను అందరినీ ఆశ్చర్యపరిచారు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పుడు వీడియోలో ధన్ఖడ్ వెంకయ్య గారితో వెంకయ్య నాయుడు గారితో ఏదో చెవిలో చెబుతూ కనిపించారు. వాళ్ళు ఏమి మాట్లాడుకున్నారు అనేటటువంటిది దానిపైన క్లారిటీ లేదు, కానీ ఆ విధంగా కనిపించారు. నమస్తే.